రాజు ఎక్కడ?
అవును. అదంటే
రాజు ఎక్కడ రాజు?
అమ్మా.
ఏయ్ సరదా.
ఉమ్.
బిడ్డ ఉన్నట్టుంది.
ఓకేనా?
అందరికీ నమస్కారం. మన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు, అలాగే పార్టీ వ్యవస్థాపకులు, ఆయన ఈ 28వ వర్ధంతి సందర్భంగా అందరి ఇక్కడికి ఆయన ఘాట్కి నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ భూమి మీద ఎందరో పుడతారు, గెడతారు, కానీ అందరూ మహానుభావులు కాలేరు. ఒక మనిషి మహోన్నత విద్యాపథంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు నడవాలంటే సత్సంకల్పం కావాలి. ఒకటి దీక్ష పునాలి, నీ దారిలో నువ్వు నడవాలి. నేహాభిగ్రహణ శోక్తి ప్రత్యవాయుతర్ విద్యతే స్వల్పమపస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అంటాం. కొందరు పుడతారు ఒక పరమార్థం కోసం, ఏదో సమాజాన్ని ఉద్ధరించడం కోసం, అంటే వాడికి చావు పుట్టుకలతో సంబంధం ఉండదు. సో ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం, ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే ఆయన నటన ఒక విశ్వవిద్యాలయం, ఎన్టీఆర్ అంటే ఒక నవ శకానికి ఆరంభ మంత్రం, ఎన్టీఆర్ అంటే నవజాతికి ఆయన మార్గదర్శకం, ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం. అలాగే ఎన్టీఆర్ అంటే నవ యువతకు ఒక మార్గదర్శకం, అలాగే రక్తాన్ని మరిగేలా చేసే ఒక అగ్నికణం. అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన మార్గమే భగవద్గీతలో సాగిన ఒక జీవన విధానం. అందుకే ఆయన నిరంతరం ప్రజల గుండెల్లో శాశ్వతంగా సజీవంగా మిగిలిపోయిన నిత్య యవన నిత్య జీవన నిత్యాభిమాన భూషణుడయ్యాడు. అలాగే నిండు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నిత్యామృతాన్ని తాగిన ఒక దేవుడిలా మారాడు.
మరణమే లేని చిరస్మరణీయ మహనీయుడు అనిపించుకున్నాడు ఆయన. అలాగే ఎవరు అంత ఘనంగా జీవించలేని ఒక మహనీయమైన జన్మను పొందాడు ఆయన. ఆయనకి చావు ఎక్కడ? అందుకే ఆయన నిరంతరం వెలిగే ఒక మహనీయ మహత్తమ జీవన విధానం. మరి నటుడిగా అనితర సాధ్యమైన పాత్రలు ఎన్నో పోషించారు ఆయన. అదే ఆయన పౌరాణికాలు చేస్తే పౌరాణికాలు పాత్రలు ప్రాణం పోసుకున్నాయి. అలాగే జానపదాల జావలీలు అయ్యాయి. అలాగే సాంఘికాలు సామాజిక గమనాలు అయ్యాయి. అలాగే ఆయన ప్రపంచంలో మనం ఎక్కడ చూసినా అంటే అటువంటి నటధీరుడు, అలాగే ప్రయోగాలు చేసిన నటనాచార్యుడు, అలాగే పరకాయ ప్రవేశం చేసి ఆ పాత్రలో అనుగుణంలో నింపుకుని నటనకు న్యాయం చేసిన అటువంటి నటుడు ఇంకెక్కడ కాన రాడు అని నేనే కాదు, ప్రతి ఒక్కరూ ఒప్పుకుని తీరుతారు. అలాగే ఆయన కేవలం సినిమాలే కాదు, ప్రతి తెలుగు బిడ్డ, ప్రతి తెలుగు మట్టి గడ్డ నేను తెలుగువాణ్ణి అని సగర్వంగా చెప్పుకునే ఒక దమ్ము, ధైర్యం, ఒక తెగువ, ఆత్మవిశ్వాసానికి పదును పెట్టి సానబెట్టి బయటికి లాక్కొచ్చి చెప్పించిన తెలుగు తేజం నందమూరి తారక రామారావు గారు. అలాగే తెలుగుదేశం అన్న పార్టీని పెట్టి, అలాగే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు కోయక ముందే రాజకీయాలు ఏంటో తెలిపిన మహానుభావుడు, మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. అంతవరకు మరి ఆయన రాజకీయాలు రాకముందు వరకు చాలామందికి రాజకీయాల మీద పెద్ద ఆసక్తి ఉండేది కాదు. అలాగే అసలు కొంతమందికి అయితే రాజకీయాలు అంటే ఏంటో తెలియదు. అటువంటిది ఆయన ఒక ప్రజల్లో ఒక అవగాహనను తీసుకొచ్చి ఆయన పొలిటికల్ హీరో కూడా అనిపించుకున్నాడు నందమూరి తారక రామారావు. ఇక ఆయన చేసిన పథకాల విషయానికి వస్తే ఎంతో సాహసోపేతమైనవి, అలాగే అందరికీ సామాన్య ప్రజలకు ఎంతో అనుకూలమైనవి కూడా. తర్వాత ఆయన ప్రవేశపెట్టిన రాజకీయాలు రాకముందు, రాజకీయాలు వచ్చాక ఆయన ప్రవేశపెట్టిన ఈ పథకాలు, అమలు చేసిన పథకాలు ఇప్పటికీ ఎందరో వాటిని ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారు. అందుకే ఆయన పేదవాడి ఆకలి తెచ్చిన నాన్న ఆయనే. అలాగే జనం యొక్క భవితకు భవిష్యత్తు చూపించిన నాన్న ఆయనే. అలాగే ఆయనకు తోడుగా ఉన్న ఆడపడుచులందరూ కూడా ఆర్థిక స్వాతంత్రాన్ని ఇచ్చిన ఒక అన్న కూడా అయ్యాడు ఆయన. మరి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఈరోజు మొత్తం యావత్ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా వాటిని అమలు చేశారంటే, మరి కిలో బియ్యం 2 రూపాయలకి అయితేనేమి, లేకపోతే మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి, అలాగే రైతులకు 50 రూపాయలకి హార్స్ పవర్ యూనిట్ పవర్ ఇవ్వటం అయితేనేమి, భూమి శిస్తు రద్దు చేయడం అయితేనేమి, అలాగే ఈ యొక్క చేనేత కార్మికులు ఈ యొక్క చేయూతనడం ఏంటి చేనేత వస్త్రాలు వాటి ద్వారా, అలాగే పక్కా ఇళ్ల నిర్మాణం అయితేనేమి, కాంక్రీట్ స్లాబులతో ఇళ్ళ నిర్మాణం అయితేనేమి, అలాగే విప్లవాత్మక సామాజిక మార్పులు ఎన్నో తీసుకొచ్చారు. దాంట్లో ముఖ్యమైనది తెలంగాణలో పటేల్ పటవారీ వ్యవస్థను రద్దు చేయడం, అలాగే ఈ మాండలిక వ్యవస్థను స్థాపించడం. అప్పటికి 330 తాలూకాలు అవి 1104 మండలాలుగా చేసి ప్రజల వద్దకు పాలన తీసుకెళ్ళేటట్టు ఆయన మండలాల వ్యవస్థను స్థాపించడం, అలాగే ఈ సహకార వ్యవస్థ ద్వారా సింగిల్ విండో సిస్టమ్, రైతులందరూ కూడా కావాల్సినవన్నీ కూడా ఒకే చోట లభించేటట్టు, అలాగే తెలుగు గ్రామీణ పథకం క్రాంతి, తెలుగు గ్రామీణ క్రాంతి పథకం కింద ఈ యొక్క గ్రామాల యొక్క సర్వతోముఖ అభివృద్ధికి అయితేనేమి, అలాగే మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయం అయితేనేమి, లేకపోతే ఈ ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య విశ్వవిద్యాలయం అయితేనేమి, లేకపోతే అలాగే గురుకుల విద్యా విధానం అయితేనేమి, ఆశ్రమ పాఠశాలలు అయితేనేమి, ఈ యొక్క సంక్షేమ హాస్టల్స్ అయితేనేమి, అలాగే క్యాపిటేషన్ ఫీజు రద్దు చేయడం, పేదల వద్దకు చదువును తీసుకురావడం, ఉన్నతమైన చదువును తీసుకురావడం, అలాగే ఈ జోగిని ఈ యొక్క వ్యవస్థల దేవదాసి వ్యవస్థలు రద్దు చేయడం అయితేనేమి, అలాగే హైదరాబాద్కి నాగార్జున సాగర్ ద్వారా నీళ్లు ఇవ్వడం అయితేనేమి, అలాగే నిజాం సాగర్ వాటి అభివృద్ధి, అలాగే తెలుగు గంగా హంద్రి నివాస సమితి అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి, దాని తర్వాత మండల దీని ద్వారా ఆయన ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు సుమారుగా ఒక ఎన్నో వేల లక్షల మంది రైతులకు దేశవ్యాప్తంగా 11,000 లక్షల మందికి ఆయన ఆనాడు ఈ భూమి శిస్తు రద్దు చేయడం జరిగింది. మాండలిక వ్యవస్థ ఈ యొక్క ద్వారా ఆయన మాండలిక సిఫార్సుల్ని అమలు జరిపించడం జరిగింది. ఇలాగ సర్కారీ దీని కమిషన్ ద్వారా ఈ యొక్క రాష్ట్ర కేంద్రాల మధ్య వాళ్ళు యొక్క అనుబంధాన్ని పెంచే విధంగా ఒక రాష్ట్రం కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ద్వారా వాళ్ళ అవసరాలను ఆ కేంద్ర ప్రభుత్వం తీర్చేలా ఇంకా ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ఎన్నో ఆయన అమలు చేయడం జరిగింది అన్ని వర్గాల ప్రజలకు. ఇలా చెప్పుకుంటూ పోతే మరి అటువంటిది ఆ మహానుభావుడు ఆయన చేసిన సేవలు మనకు తెలిసింది. స్వతంత్రం ఒక పోరాటం మనం విన్నది కానీ చదివింది కానీ పుస్తకాలు మన కళ్ళారా చూసిన మొదటి ఒక యుద్ధం ప్రజల కోసం ఆయన అని త్యజించి ఆయన చేసిన సేవలు మరువనానివి. ప్రతి తెలుగు వాళ్ళు ఇవాళ ఆయన ఇక్కడ తెలంగాణ, అక్కడ ఆంధ్రాలో ఆయన ఈ యొక్క వర్ధంతిని పురస్కరించుకొని ఆయనకు ఘన నివాళులు అర్పించుకుంటున్నారు అందరూ. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆయన ఆనాడు మరి ఎంతోమందిని విద్యావంతుల్ని రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. గ్రాడ్యుయేట్స్ అయితేనేమి, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అయితేనేమి, లాయర్లు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి, వివిధ వృత్తుల్లో ఉన్న వారిని తీసుకొచ్చి యువతకు ఆయన ఎంతో ప్రోత్సాహం ఇచ్చి ఆనాడు మరి తెలుగుదేశం పార్టీకి బాసటగా ఉండి ఆనాడు 82లో పార్టీ స్థాపించినప్పుడు విధి విధానంలో మంత కూడా నడుచుకుంటూ ఆయన చూపించిన బాటలోనే కొంత కార్యకర్తలు అందరూ కూడా నడుచుకుంటూ ముందు ముందు తెలుగుదేశానికి ఇంకా భవిష్యత్తులో పునర్వైభవం తీసుకురావడానికి అందరూ శ్రమిస్తామని ఈ ఆయనకు ఘన నివాళి అర్పించుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్, జోహార్, జోహార్.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
जब तक एनटीआर का नाम रहेगा, जब तक नाम रहेगा।
ముందుగా అందరికీ మా కుటుంబ శ్రేయోభిలాషులకు, నందమూరి వంశ అభిమానులకు, ముఖ్యంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు వీరాభిమానులకు, తెలుగు పార్టీ కార్యకర్తలకు, యావత్ తెలుగు ప్రజానికానికి అందరికీ మా హృదయపూర్వక నమస్కారం. తెలుగు జాతి మనది, ఎందుకు వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైన మనందరం ఒకటేనన్న మన విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళా ప్రపూర్ణ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి నేడు. మరి వారి సందర్భంగా మేందర కుటుంబ సభ్యులందరూ మా కుటుంబ శ్రేయోభిలాషులు సమేతంగా వారందరికీ నివాళులు అర్పించడానికి వచ్చాము. వారి ఆశీస్సులు తీసుకోండి. మరి వారి గురించి మా అన్నయ్య చెప్పారు, ఎంత చెప్పినా వారి గురించి తక్కువే సమయం సేవ యుగం చాలు, మన జన్మ సరిపోదు.
నేను బ్లడ్ డొనేషన్ ఉంది ఇక్కడ హార్ట్ ఆఫీస్లో. తర్వాత హ్యాండిక్యాప్
ఆయన ఒక కథానాయకుడిగా ఎన్నో చరిత్రాత్మక చిత్రాలు తీశాడు. ఆయన ఎవరు చేయనని పాత్రలు 42 నిజమైన పాత్ర పోషించాడు.
సైకిల్ పాటలు.
ఆయన ట్రూ క్యారెక్టర్స్ పోషించాడు. ఆయన 42 పాత్ర పోషించిన ఆయన అగ్రస్థానం ఉండగా మీ అందరికీ తెలిసిన విషయం, 1982లో నా అగ్రస్థానం ఉండగా ఒక నటుడుగా మళ్ళీ జనంగా చేయాలని, సేవలు అందించాలని నిర్ణయం తీసుకుని బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, పేద ప్రజలు కానివ్వండి, ముఖ్యం మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని కాపాడి మళ్ళీ మన తెలుగుడికి గుర్తింపు తీసుకురావాలని ఆయన ఒక తెలుగుదేశం పార్టీ పెట్టాడు. ఆయన పెట్టి మీరు తెలిసిన విషయం. ఆయన ఎన్నో సేవలు అందించాడు ఆయన ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు. ఆయన సంక్షేమ పథకాలకి మూల కారకుడు, కథానాయకుడు మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఈనాటి కూడా వారు పెట్టిన సంక్షేమ పథకాలు యావత్ దేశమంతటా వేరు వేరు పేరిట అమలవుతున్నాయి.
నాలుగు ఒక్కసారి మూడు సార్లు చెప్పిన ఫోన్ పెడితే ఫోన్ కూడా జరుగుతుంది. అయినా అక్కడ దొంగ చూస్తావు.
మహానుభావుడైన అన్నదానం కన్నా మించిన దానం లేదని నమ్మి
60 మంది రెండు బ్యాచ్లు
తిరుమల తిరుపతి దేవస్థానం పై కొండపైన 1985లో అన్నదానం, ఉచిత అన్నదానం కార్యక్రమం పెట్టింది మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు.
వాడిని కూడా పిలిచి అప్పుడు ఇప్పిద్దాం.
ఇవాళ కూడా కోట్లాది ప్రజలు అన్నదానం స్వీకరించి ఆస్వాదించి వాళ్ళ ఆశీస్సు పొందుతున్నాం మనందరం. మరి
యాక్షన్ చేయలేదు వాళ్ళు.
మన తెలుగు జాతి ఆత్మగౌరవం కాపాడిన గొప్ప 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 మహానాయకుడు ఆయన. ఎన్ని యుగాలు గడిచిన, ఎన్ని తరాలు మారినా నిలిచిపోతున్న ఘన చరిత్ర యుగ యుగాలుగా మరి వారి బిడ్డగా నేను జన్మించడం చాలా అదృష్టం భావిస్తూ నేను సెలవు తీసుకున్నాను.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. जब तक शांत सूरज रहेगा,
जब तक सूरज चांद रहेगा।
चांद మైక్ అయిపోయింది.
Wait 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 wait.
కింద ఉన్నాడు ఆయన. సరే సరే అమ్మ.